నెల్లూరులో స్పా ముసుగులో వ్యభిచారం. నెల్లూరు బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రామలింగాపురం జగదీష్ నగర్ సెంటర్లో ఉన్న యూనిసెక్స్ విప్ స్పా సెంటర్లపై శనివారం రాత్రి పోలీసులు దాడి చేశారు. అక్కడ వ్యభిచారం జరుగుతుందన్న సమాచారంతో దాడులు చేసి ఐదుగురు యువతులతో పాటు ఒక విటుడిని అదుపులోకి తీసుకున్నారు. నిర్వాహకులు కృష్ణవేణితో పాటు సుధీర్ మీద కేసులు నమోదు చేస్తామని సీఐ సాంబశివరావు తెలిపారు. యువతులను హోంలోకి తరలిస్తామన్నారు.
మాకు ఈ నెల్లూరులో మా బాలాజీ నగర్ లిమిట్స్లో కొన్ని స్పా సెంటర్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి అని చెప్పేసి, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందని చెప్పేసి మాకు సమాచారం అందింది. దాని మీద మేము పోయి మా సిబ్బందితో పోయి రైడ్ చేయడం జరిగింది. అట్లాగే ఆ క్రమంలో ఈ రామలింగాపురం ఆ ఏరియాలో విఐపి స్పా అని ఉంది, అక్కడికి పోయాము. ఆ రైడ్ చేసిన మేట అక్కడ కొంతమంది అమ్మాయిలు వేరే వేరే ప్లేసుల నుంచి తీసుకొచ్చి వాళ్ళ చేత ఈ వ్యభిచారం చేయించడం జరుగుతుంది. అది గమనించాం, వాళ్ళని అదుపులోకి తీసుకున్నాం. అదేవిధంగా ఆర్గనైజర్ని కూడా పిలిపిస్తాం, ఆర్గనైజర్ పారిపోయారు. అదేవిధంగా ఇంకో చోట జగదీష్ నగర్ సెవెంత్ లైన్లో వేరే ఇంకో స్పా మీద కూడా యూనిక్ సెలూన్ దీని మీద కూడా దాడి చేయడం జరిగింది, రైడ్ చేయటం. అక్కడ కూడా కొంతమందిని అదుపులోకి తీసుకున్నాం, వీటిని కూడా అదుపులోకి తీసుకున్నాము. అక్కడ కొంతమంది అమ్మాయిలను కూడా సెక్యూర్ చేసుకుని తీసుకొచ్చాం స్టేషన్కి. వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచి వచ్చారో వాళ్ళందరూ విచారించి వాళ్ళందరినీ కూడా హోములకు పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్పాలు నడిపిస్తా ఈ అసాంఘిక కార్యకలాపాలు చేసే వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. మరోసారి ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా కానీ చట్ట ప్రకారం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇందులో మనకి దొరికిన వీళ్ళు పట్టుబడిన అమ్మాయిలందరి మీద కూడా విచారించి వాళ్ళ హోమ్కి అప్పచెప్పడం జరుగుతుంది. అందరికీ ఒకసారి తెలియజేస్తున్నాం, ఈ లిమిట్స్లో బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎవరైనా కానీ ఈ స్పాల్ పేరుతో ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు పాల్పడితే మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. మొత్తం ఐదుగురు లేడీస్ని అదుపులోకి తీసుకున్నాము. తర్వాత ఒక విటుడిని, తర్వాత ఆర్గనైజర్లు కూడా వాళ్ళని పిలిపిస్తున్నాం. వాళ్ళని పట్టుకుని వాళ్ళని కూడా కేసులో పెడతాం, వాళ్ళకు కూడా నోటీసులు సర్వ్ చేస్తాం. అదేవిధంగా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుని వాళ్ళకు కూడా జైలుకి పంపిస్తాం.
ఉన్నారు నిర్వాహకులు. ఇది వచ్చేసి యూనిక్ సెలూను సుధీర్ అనే అతను, అదేవిధంగా విఐపి స్పా ఈ రామ్నగర్లో ఉన్నటువంటి రామ్జీ నగర్లో ఉన్నటువంటి రామలింగాపురం పులి కృష్ణవేణి అనే లేడీ, ఆమెను కూడా అదుపులోకి తీసుకున్నాం. ఆమె మీద కూడా కేసు రిజిస్టర్ చేస్తాం.
స్పాల్ రెండు సీజ్ చేశారు సార్.
దాంట్లో ప్రొసీడింగ్స్లో రాసేస్తాం, వాటిని కూడా సీజ్ చేస్తాం.
గతంలో ఏమన్నా దొరికారా సార్ వీళ్ళు? గతంలో వీళ్ళు ఇప్పుడు ఆర్గనైజర్స్ పైన గతంలో ఏమన్నా ఉన్నాయా? ఇదే ఫస్ట్ టైం?
గతంలో ఈ సుధీర్ అనే అతని మీద ఉందేమో చూడాలి, వెరిఫై చేస్తానండి.
Okay
ఈ కృష్ణవేణి మీద లేవు, వెరిఫై చేస్తాం.
లేడీ మీద సార్.
okay thanks.
Thank.